నమస్తే, welcome to V Digital News. ముందుగా హెడ్లైన్స్. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటా, కార్యకర్తల రుణం తీర్చుకోలేనిదని ఉత్తర వైసీపీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు వెల్లడి. ఎన్నికల తర్వాత వైసీపీ నేతల దాడులు దారుణం, మహిళలను ఇంత దారుణంగా కొడతారా అంటూ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మండిపాటు. బర్మా క్యాంపు కేసులో రాజకీయ ప్రమేయం లేదు, రెండు కుటుంబాల మధ్య పాత కక్షలు, డీసీపీ సత్యబాబు వెల్లడి. వైసీపీ పాలనతో ప్రజలు విసిగిపోయారు, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వైసీపీని మూసేస్తానని జగన్ చెప్పారా అంటూ టీడీపీ నేత బొండా ఉమా సవాల్. జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలంతా వైసీపీకి ఓటు వేశారని, అధికారంలోకి వచ్చాక విశాఖ వేదికగా జూన్ 9న రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ జోస్యం చెప్పారు. ఈ మేరకు బీచ్ రోడ్లోని వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా 2 నెలల పాటు నిత్యం ప్రజలతోనే ప్రచార కార్యక్రమంలో జగన్ పాల్గొన్నారన్నారు. ఉత్తరాంధ్రలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, చిన్న చిన్న సంఘటనలు రాజకీయ ప్రయోజనాల కోసం వాడే ప్రయత్నం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. విశాఖ పార్లమెంటు పరిధిలో జరిగిన ఓ ఘటనను రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ ఫలితాలపై డీలా పడిందని, అందుకే మహానాడును వాయిదా వేసుకున్నారని అన్నారు. ఏది ఏమైనా త్వరలో విశాఖ కేంద్రంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన ప్రారంభించనున్నారని, విశాఖ ప్రశాంతతను కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు.
ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్ప ఏ విధమైన ఇబ్బంది జరగలే. అటు రాజకీయ పక్షాలు కానీ, ప్రజలు కానీ, లేదా అధికారులు కానీ, అధికార యంత్రాంగాలు కానీ అందరూ కూడా ఎవరి బాధ్యత వారు వారి వారి పరిధుల్లో ఏదైతే ఉన్న మనకున్న సాంప్రదాయం ఉన్నాయో వాటి ప్రకారం ఎన్నికలు జరుపుకున్నాం. అయిన తర్వాత ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో వాటిని రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కోణంలో దయచేసి శాంతియుతంగా ఉన్న మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఇటువంటి సంస్కృతి లేని నేపథ్యంలో రాజకీయాల కోసం లేనిపోని రాజకీయ ఆరోపణలు చేస్తూ వాటిని ప్రేరేపించొద్దని అన్ని పార్టీలని కోరుతున్నాను. ముఖ్యంగా పోలీసు వ్యవస్థను కూడా కోరుతున్నాను. నిష్పక్షపాతంగా ఏ సంఘటన పట్ల ఏ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా తప్పును తప్పుగా చూస్తూ చర్య తీసుకోమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. అదే నేపథ్యంలో రాజకీయ నాయకులు కూడా అనవసరంగా ఆరోపణలు చేసుకొని నిందారోపణలు చేయడం అనేది తగదు. ఇటువంటిని హింసని ప్రోత్సహించొద్దు. మా వరకు వైసీపీ పార్టీ దానికి పూర్తి వ్యతిరేకమని చెప్పి మనం చేస్తాం. ఇలాంటి సంఘటనలు ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులు కూడా ఉపేక్షించమని మనం చేస్తాం. నిన్న ఎక్కడో విశాఖ పార్లమెంటరీ పరిధిలో ఒక సంఘటన జరిగింది. దాన్ని వచ్చి రాజకీయ కోణంలో రాజకీయ ఉద్దేశంతో లేనిపోయిన ఆపాదలు సృష్టిస్తూ మాట్లాడడం సమంజసం కాదని మనం చేస్తున్నాను. పూర్వపరాలు తెలుసుకొని చేయాలని, అలాగే సైమిల్టేనియస్గా నేను కూడా పోలీసు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఒకవేళ నిజంగా దాన్ని రాజకీయ ప్రేరేపణ కానీ కక్షపూరితమైన చర్యగా అది అయితే మాత్రం నిష్పక్షపాతంగా చర్య తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మా ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతో సామరస్యంగా సోదర భావంతో మెలిగే మనుషులు. రేపు 9వ తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాంత ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వస్తూ ఎంతో ప్రపంచ స్థాయిలో ఈ పట్టణం అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో దీన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న బాధ్యత, ఆ సాంప్రదాయ మన సాంప్రదాయాల్ని మనం కొనసాగించిన బాధ్యత ఈ ప్రాంత పౌరులుగా, ఒక రాజకీయ పార్టీ నేతలుగా కాకుండా ప్రాంత పౌరులుగా మన బాధ్యత అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను కోరుతున్నాను. దయచేసి.
కంచరపాలెం పరిధిలోని బుధవారం రాత్రి మహిళలపై జరిగిన దాడి వ్యక్తిగత గొడవలే తప్ప రాజకీయ ప్రమేయం లేదని డీసీపీ మేక సత్యబాబు వివరణ ఇచ్చారు. ఈ మేరకు కంచరపాలెం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ దాడి కేసును ఓట్ల కోసం జరిగిన దాడిగా తప్పుడు ప్రచారం జరుగుతుందని విచారం వ్యక్తం చేశారు. స్థానిక బర్మా క్యాంపు నూకాలమ్మ ఆలయం సమీపంలో సుంకర నూకరత్నం కుటుంబంతో నివాసం ఉంటున్నారు. ఆమె ఇంటికి సమీపంలో రాకేష్ తన కుటుంబంతో ఉంటున్నారు. ఈ రెండు కుటుంబాల మధ్య పాత గొడవలున్నాయి. ఈ నేపథ్యంలోనే చిన్నపాటి వివాదానికి ముందుగా నూకరత్నం ఆమె కుటుంబ సభ్యులు లోకేష్ ఇంటిపై గొడవకు దిగి వారి ఇంటిపై బీరు సీసాలు విసిరారు. ఇంటికి సమీపంలో ఉన్న లోకేష్ కు విషయం తెలిసి అక్కడకు చేరుకొని తన ఇంటిపై గొడవకొచ్చిన నూకరత్నం ఆమె కుటుంబ సభ్యులను తిట్టడం ప్రారంభించాడు. దీంతో నూకరత్నం ఆమె కుటుంబ సభ్యులు అక్కడికి రాగా వారిపై లోకేష్ కర్రతో దాడి చేయగా నూకరత్నం ఆమె కుమార్తె మరో యువకునికి గాయాలయ్యాయి. దీంతో గాయాల పాలైన వారంతా కేజీహెచ్ వెళ్లి అత్యవసర విభాగంలో చేరారు. అక్కడ బాధితులిచ్చిన ఎమ్మెల్సీ రిపోర్టు ప్రకారం పోలీసులు దాడికి పాల్పడిన లోకేష్ మరో నలుగురిపై కేసు నమోదు చేశారు. లోకేష్ ను రిమాండ్కు తరలించారు. సమావేశంలో ఏసీపీ అన్నెపు నరసింహమూర్తితో పాటు CI S Bhaskar Rao, Kancharapalem SI Divyabharathi పాల్గొన్నారు.
అక్కడే రెండు ఇల్లుల అవతల నూకరత్నం వాళ్ళకి 2 హౌసెస్ అవతల ఉంటున్నటువంటి ఆశ ఈ కనకరత్నం వాళ్ళ ఫ్యామిలీకి ఇంతకుముందు కూడా గ్రడ్జెస్ ఉన్నాయి, ఒకరొకరు తిట్టుకుంటూ అట్లా ఉంటారు. నిన్న కూడా ఈ ఆశాకి కనకరత్నం వాళ్ళకి అదేవిధంగా ఈ నూకరత్నం వీళ్ళకి గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు వీళ్ళు ఇతను కజిన్ అయినటువంటి లోకేష్ అన్న అతన్ని కాల్ చేస్తే అతను ఇంకొక 300-400 మీటర్స్లో అక్కడే ఉంటాడు బర్మా క్యాంపులో. అతను వచ్చి వీళ్ళని గట్టిగా కొట్టడం జరిగింది. ఒక కర్రతోటి గట్టిగా కొట్టడం జరిగింది. హెడ్ ఇంజరీస్ అయింది. దీని మీద అటెంప్ట్ టు మర్డర్ 307, ఉమెన్తో ఇండీసెంట్గా అవుట్ రేజింగ్ ఇది మోడెస్ట్ ఇవి ఉన్నాయి కాబట్టి 354. అదేవిధంగా ఈ ఆశాన్ అమ్మాయి రాడ్తో కూడా కొట్టడం జరిగింది. దానివల్ల 324, 320 మొత్తం మీద 5 మంది మీద ఈ కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ముద్దాయిని రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఇది 100% ఎటువంటి రాజకీయ విద్వేషాలతో జరిగినటువంటి సంఘటన కాదు. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి గొడవల వల్ల జరిగినటువంటి సంఘటన. ఫస్ట్ పోలీస్ స్టేషన్ కూడా రాలేదు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా కేజీహెచ్కి వెళ్ళారు. దెబ్బలు తగిలిన వెంటనే కేజీహెచ్ అవుట్ పోస్ట్లో వాళ్ళు అక్కడ రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మీదే ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
ఆదాని గంగవరం పోర్టు నుంచి విశాఖ ఉక్కు కర్మాగారానికి అత్యంత అవసరమైన ముడి సరుకు రవాణా సమస్యను పరిష్కరించినందుకు వాటాదారులకు అందరికీ ప్రగాఢ కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు స్టీల్ ప్లాంట్ సీఎండీ అతుల్ భట్ స్పష్టం చేశారు. ఆదాని గంగవరం పోర్టు లిమిటెడ్ నుంచి విశాఖ ఉక్కు కర్మాగారానికి ముడి సరుకు పునః ప్రారంభమైందని తెలిపారు. ఆదాని గంగవరం పోర్టు కార్మికుల ఆందోళన కారణంగా ఏప్రిల్ 12 నుంచి ఆదాని గంగవరం పోర్టు లిమిటెడ్ వద్ద కార్యకలాపాలు నిలిచిపోవడం వలన అత్యంత సవాళ్లను ఎదుర్కొందని, ఈ అంతరాయం వల్ల విశాఖ ఉక్కు కర్మాగారం పూర్తి ఉత్పత్తి ప్రక్రియలకు ఆటంకం కలిగిందని, ఈ సవాళ్ల నేపథ్యంలో ఆదాని గంగవరం పోర్టు లిమిటెడ్ నుంచి స్టీల్ ప్లాంటుకు అవసరమైన ముడిసరుకు రవాణా సంక్షోభాన్ని పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించిన వాటాదారులందరికీ వారి సమిష్టి కృషికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల అనంతరం ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమును రోజుకు 3 సార్లు పరిశీలించే విధంగా అధికారులు అనుమతిస్తున్నారు. పోటీ చేసిన అభ్యర్థులకు వారి ఏజెంట్లు గాని ఉదయం 8 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు, రాత్రి 10 గంటల సమయంలో పోలీస్ సిబ్బంది అధికారుల సమక్షంలో పరిశీలించే అవకాశం కల్పిస్తున్నారు. కానీ వీరు రూముకు వేసిన సీల్ను తాకడం, సంతకం చేసిన వాటిని తాకడం వంటివి చెయ్యకూడదు. అందులో భాగంగా రోజువారీ తనిఖీల్లో ఏయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున తనిఖీ చేసి లాగ్ బుక్లు సంతకం చేశారు.
సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ కోసం ఎండనగా వాననగా రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసిన కార్యకర్తల కష్టాన్ని ఎప్పటికీ మరవలేనని విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు బిర్లా జంక్షన్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొల్ల బాబురావు మాట్లాడుతూ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందిన ఎల్లప్పుడూ కార్యకర్తల మధ్యలో ఉంటూ వారి సమస్యను తన సమస్యగా భావిస్తూ కేకే రాజు నిలిచారన్నారు. ఈ 5 ఏళ్లు ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడంలో కేకే సఫలీకృతుడయ్యారన్నారు. కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా జన్మనిస్తే నాకు పునర్జన్మ ఇచ్చింది ఈ నియోజకవర్గం ప్రజలు, నాయకులేనని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో తాను ప్రచారంలో బిజీగా ఉంటే మిగతా కార్యక్రమాలలో వెనుకుండి సహకరించిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విఎన్ఆర్డీఏ చైర్మన్ సనమల చంద్రమౌళి, మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్, నియోజకవర్గ పరిశీలకులు Chokkakula Venkatrao, GVMC floor leader Banala Srinivas, కార్పొరేటర్లు, వార్డు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
మారు పేరు అంటే ఉత్తర నియోజకవర్గమే అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి వారు 2019లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి చాలామంది ఒకసారి ఏదో 1000-2000 ఓట్లతో ఓడిపోతే మర్చిపోయి వ్యాపారాల్లోనూ లేకపోతే మిగతా పనుల్లోనూ నిమగ్నం అవుతారు. కానీ కేకే రాజు గారిని నేను మొట్టమొదటి నుంచి కూడా నేను అంత పరిశీలిస్తున్నాను. ఓడిపోయిన రోజు నుంచే ఆయన ఎక్కడ మరి దేవుణ్ణి, ఏ దేవుణ్ణి ఆయన నిజంగా కొలుసుకుంటాడో తెలియదు, కానీ ఆయన ఆ రోజు నుంచే నేను ఉత్తర నియోజకవర్గంలో మళ్ళీ ప్రజల కోసం పాటుపడాలి, ప్రజల కోసం జీవించాలి, ప్రజలతో నివసించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో, ధ్యేయంతో నిజంగా పనిచేసినటువంటి చక్కటి మనిషి, యువకుడు చెప్తున్నాను.
ఈరోజు మళ్ళీ రెండోసారి నేను అభ్యర్థిగా నిలబడడానికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆశీర్వదించడానికి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందించి నాకు పునర్జన్మనిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల సమయంలో ఈరోజు మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరే అభ్యర్థి అనే విధంగా ఏ విధంగా పోరాటం చేశారనేది మనందరికీ కూడా తెలిసిందే. మీరు చేసిన పోరాటానికి, మీరు పార్టీ కోసం కష్టపడి తీరుకి, మీరు పడిన కష్టం కృషికి తప్పకుండా నేను ఆజన్మాంతం కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని, తప్పకుండా ఆ రుణాన్ని ఉంచుకోకుండా తప్పకుండా మీలో ఒక్కడిగా మీ కుటుంబ సభ్యుడిగా నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ శ్రేయస్సు కోసం, మీ ప్రయోజనార్థం నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా నిస్వార్థంగా, నిజాయితీగా మీకోసం పాటుపడతానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఈరోజు ఎన్నికల సమయంలో మన నాయకుడి పైన, మన పార్టీ పైన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన పత్రికలు కానీ, ఛానల్స్లో కానీ మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం, విష ప్రచారాలు, దుర్మార్గ ప్రసారాలు, అసత్యాలతో, అబద్ధాలతో ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మొక్కవోని ధైర్యంతో ఎక్కడ కూడా మన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా జరిగిన ఎన్నికల సమయంలో పోరాటం చేసి సైనికుల్లా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి మేము ఉన్నామని ఈరోజు సైనికుల్లా పోరాటం చేసిన మీ అందరికీ కూడా నేను శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వైసీపీకి ఏకపక్ష విజయమని చెప్పిన జగన్ టీడీపీ అధికారంలోకి వస్తే పార్టీని మూసివేస్తానని ప్రకటించాలని టీడీపీ నేత బోండా ఉమామహేశ్వరరావు సవాల్ విసిరారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారని ఆరోపించారు. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు జగన్ తప్ప ఎవ్వరు బాగున్నారో ఆ పార్టీ నాయకులు చెప్పాలన్నారు. నిన్న ఐప్యాక్ టీంతో జరిగిన సమావేశంలో జగన్ వెనుక బొత్స, పెద్దిరెడ్డి ఏడుపు ముఖాలు వేసుకొని ఉన్నారని ఎద్దేవా చేశారు. ఉత్తరాంధ్రకి ఏం చేశారో చెప్పగలరా అని ప్రశ్నించారు. రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకున్న మిమ్మల్ని ప్రజలు ఎందుకు గెలిపిస్తారో చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. తాము అధికారంలోకి వచ్చాక అరాచకాలు, అవినీతిపై విచారణ చేయిస్తామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి లొడగల కృష్ణ పాల్గొన్నారు.
ఏడవలేక నవ్వుతూ జగన్మోహన్ రెడ్డి, మొత్తం సీట్లు మాయే, మొత్తం గెలుస్తున్నాం, చరిత్ర సృష్టిస్తున్నాం, జూన్ 4వ తారీఖు దేశం మొత్తం ఏపీ వైపు చూస్తుంది అన్నాడు. నీకు నమ్మకం ఉంటే జూన్ 4వ తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించిన తర్వాత నీ భాషలో చెప్పాలంటే తెలుగుదేశం విజయం సాధిస్తే నా వైసీపీని మూసేస్తానని చెప్పి ఎందుకు మాట్లాడవు నువ్వు? మరి గెలుస్తున్నానని చెప్పావు, ఏకపక్ష విజయం అని చెప్పావు, సీట్లన్నీ 175 సీట్లు నీకే అని చెప్పావు. మరి అన్ని సీట్లు నీకే అయినప్పుడు రాని పక్షంలో వైసీపీ పార్టీని మూసేస్తానని కూడా ప్రకటించాల్సిన బాధ్యత నీ మీద ఉంది జగన్ రెడ్డి. అది కూడా ప్రకటించు. వస్తే నువ్వే ప్రజలు మ్యాండేట్ ఇస్తే, ఎవరికి మ్యాండేట్ ఇస్తే వాళ్ళు రూల్ చేస్తారు, అది వేరే విషయం. 175 సీట్లు నీదే అంటున్నావు, చరిత్ర సృష్టిస్తున్నావు అంటున్నావు, తిరగ రాస్తున్నావు అంటున్నావు, ఏదేదో పెద్ద పెద్ద కోతలన్నీ కోసావు నన్ను ఐప్యాక్ ఆఫీస్లో. నువ్వు కోసిన కోతలకి నీ వెనకాల బొత్స సత్యనారాయణ ఉన్నాడు, ఒకసారి ఫోటో చూడు, ఏడుపు మొహం వేసుకున్నాడు బొత్స సత్యనారాయణ. అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తం అయిపోయింది. ఇంకా 4 రోజుల్లో మొత్తం మనకి మన అటెండర్ కూడా సెల్యూట్ కొట్టడని ఒక నిర్ణయానికి వచ్చేసిన ఫేసులు నీ వెనకాల కనపడుతున్నాయి. నీకు ఐప్యాక్ ఆఫీస్ లోపల చెప్పింది కూడా అదే చెప్పారు లోపల. ఓటమి ఖాయం వైసీపీకి. వైసీపీ చేసిన అరాచక పాలన, 5 సంవత్సరాల పరిపాలన, ప్రజలు విసుగెత్తిపోయారు అన్ని రకాలుగా, ఒక రకం కాదు. ఈ వర్గం బాగుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనని చెప్పే ధైర్యం వైసీపీకి ఉందా? మా పరిపాలనలో ఈ మహిళలు బాగున్నారు, చిరు వ్యాపారులు బాగున్నారు, కార్మికులు బాగున్నారు, వ్యవసాయ రైతులు బాగున్నారు, వ్యాపారస్తులు బాగున్నారు, బిల్డర్స్ బాగున్నారు. ఒక్క వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు జగన్మోహన్ రెడ్డి తప్పితే ఈ రాష్ట్రంలో బాగుంది ఎవరో కొన్ని వైసీపీ చెప్పానండి.
హెల్త్ సిటీ అపోలో హాస్పిటల్స్లో ప్రొఫెసర్ డాక్టర్ అబ్దుల్ డీఖాన్ అరుదైన సున్నితమైన ఆర్థోపెడిక్ శస్త్రచికిత్స నిర్వహించారు. 24 ఏళ్ల ఒక వ్యక్తి సంవత్సరం నుంచి చీలమండ వెలుపల నొప్పి, వాపుతో బాధపడుతున్నాడు. అతను విశ్రాంతి, నొప్పి నివారణ మందులు, బ్రేస్, ఫిజియోథెరపీ, స్టెరాయిడ్ ఇంజెక్షన్లను ప్రయత్నించాడు. అతని స్కాన్లో పెరోనియల్ టైనో సైనోవెటస్ ని నిర్ధారించింది. డాక్టర్ ఖాన్ పెరోనియల్ టెండోస్కోపిక్ టెనోసైనోవెక్టమీని చేశారు. రోగి బాగా కోలుకోవడంతో 24 గంటల్లో డిశ్చార్జ్ అయినట్లు డాక్టర్ ఖాన్ తెలిపారు. మన ఏపీ రాష్ట్రంలో చీలమండ వెలుపల ఇలాంటి సున్నితమైన ఎండోస్కోపిక్ శస్త్రచికిత్స జరగడం ఇదే తొలిసారని తెలిపారు. కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసినా వారిపై దాడులు చేస్తారా అంటూ విశాఖ ఉత్తర నియోజకవర్గం కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ సీతమ్మధారలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ ఫ్యామిలీ ఇష్యూ అంటూ పోలీసులు కేసును డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కంచరపాలెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ కేసును పక్కదారిన పట్టిస్తున్నారని చెప్పారు. వైసీపీ నేతలకు పోలీస్ వ్యవస్థ సపోర్టు చేస్తుందని మండిపడ్డారు. ఈ ఘటనతో పోలీస్ వ్యవస్థ సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఈ విషయంలో సిపి మీద తప్ప వేరే ఎవరి మీద తమకు నమ్మకం లేదని సిపి అపాయింట్మెంట్ కోరామని అన్నారు. ఆయన అపాయింట్మెంట్ వచ్చిన తర్వాత బాధితులతో కలిసి వెళ్తామని, బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఈ దాడి ఘటనలో 10 మంది ప్రమేయం ఉందని అందరినీ అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ దాడిని టీడీపీ నేతలు నజీర్, జనసేన ఉషకిరణ్లు తీవ్రంగా ఖండించారు.
వీళ్ళు పొరపాటున సీక్రసీ మెయింటైన్ చేయకుండా ఓట్ల ఎలక్షన్ అయిపోయింది కదా అని చెప్పి మాకు అభిమానంతో విష్ణుకుమార్ రాజుకి ఓటేసాము, అట్లాగే సైకిల్ గుర్తుకి భరత్ గారికి ఓటేసామని చెప్పి వాళ్ళు చెప్పిన పిదప అక్కడి నుంచి మొదలైంది వాళ్ళకి హెరాస్మెంట్. అంటే ఆ బర్మా కాలనీలో, బర్మా క్యాంప్లో ఎవరైతే రౌడీజం చేస్తూ విచ్చలవిడిగా తిరిగే ఆంబోతులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు నువ్వు వాళ్ళకి ఓటేసావు, ఈ మాకు వైఎస్ఆర్సీపీకి తప్ప ఇది మా వైఎస్ఆర్సీపీ అడ్డా అనే ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు అత్యంత దారుణంగా కనీసం మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా ఈ సుంకర ధనలక్ష్మి ఆవిడపైన దాడి చేయడం జరిగింది. అట్లాగే సుంకర నూకరత్నం, ఆ అమ్మాయి డిగ్రీ చదివింది, ఆ అమ్మాయి పైన కూడా దాడి చేసి సుంకర రమ్య, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి, కడుపుతో ఉన్న అమ్మాయిని కూడా కడుపు పైన తన్ని నానా హింసలు గురి చేశారు. అట్లాగే సుంకర మణికంఠ 20 సంవత్సరాల అబ్బాయి, బీఆర్క్ చదువుతున్నాడు, బ్యాచిలర్ ఇన్ ఆర్కిటెక్చరు హైదరాబాద్లో చదువుతున్నాడు. ఓటు వేయటానికి ఇక్కడికి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చి ఓటు వేయటానికి వచ్చాడు. ఓటు వేశాడు కదా, సంతోషంతో ఉన్నాడు. 15వ తారీఖు రాత్రి 9 గంటల నుంచి మొదలైంది వాళ్ళకి నరకం. అంటే 13 అయిపోయింది, 14 అయిపోయింది, ఇష్యూ లేదు. సో 15కి మొదలైంది. 15వ తారీఖు మొదలుపెట్టి వీరు ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్న వ్యక్తులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే కంచరపాలెం పోలీస్ స్టేషన్ వారు ఇది ఫ్యామిలీ ఇష్యూ అని చెప్పి డైవర్ట్ చేద్దామని చెప్పి చేస్తున్న ప్రయత్నం మాత్రం చాలా చాలా తప్పు. ఇది ఫ్యామిలీ ఇష్యూ కాదు. ఫ్యామిలీ ఇష్యూని పొలిటికల్ ఇష్యూ చేయవలసిన అవసరం మాకు లేదు. ఎందుకంటే ఓట్ల ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ ముందు కూడా మేము ఇటువంటి పనులు చేయం. కానీ జరిగిన వాస్తవాల్ని బయట పెట్టడానికి కూడా ఎందుకు ఇబ్బంది పడుతున్నారో నాకైతే అర్థం కాలేదు.
ఎలక్షన్ ముందు నుంచి చాలా పెద్ద గొడవలు అవుతున్నాయి. మా ఏరియా మొత్తం టీడీపీ వాళ్ళు వస్తూ ఉంటే ప్రచారాలకు వచ్చినా సరే చాలా పెద్ద గొడవలే అయ్యాయి. కొట్టేసుకోవడాలు చాలా మట్టుకు చేశారు. అయినా సరే ఎవరికి వాళ్ళు ఇంక వదిలేశారు.
తర్వాత మళ్ళీ బీజేపీ వాళ్ళొచ్చినా సరే అసలు అటువైపు రానిచ్చేవారు కాదు. సార్ వచ్చేటప్పుడు ఒక్కసారే వచ్చేవారు. మళ్ళీ ఆటోస్‌లోని అవి ప్రచారాలు చేసేటప్పుడు కూడా అటు రానిచ్చేవారు కాదు. మా వీధే కాదు, మొత్తం వీధులన్నీ అసలు బర్మా క్యాంప్ మొత్తం వచ్చేవారు కాదు. అలా రాకుండా చేసేసేవారు. పోన్లే మాకెందుకని అంటే మేము పట్టించుకునేవాళ్ళం కాదు. ఏదో నార్మల్ చూసేవాళ్ళం. తర్వాత మాత్రం ఒకరోజు అదే ఎలక్షన్స్ అయిపోయి మేము బానే ఉన్నాము. ఒక మా ఇంటి పక్కన మా అమ్మ వాళ్ళున్నారు. వాళ్ళడిగారు మమ్మల్ని, "అమ్మ ఎవరికేసావు ఓటని" చెప్పేసి. మేము మాట్లాడుకుంటూ చెప్పాం. ఇలాగ టీడీపీకి వేసాము ఇలాగా అని చెప్పేసి. చెప్పడం ఇంక అంతా స్ప్రెడ్ అయిపోయింది. మొత్తం ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఇంక అందరికందరూ మాట్లాడుకున్నారు. ఇలా టీడీపీకి వేశారంట అని చెప్పేసి. అంటే మా ఏరియా మొత్తం బర్మా క్యాంప్ మొత్తం వైసీపీ అని చెప్పేసి అనుకుంటున్నారంట. మాకు ఆ విషయం తెలీదు. కొంతమందేమో టీడీపీ వాళ్ళున్నారు గానీ వాళ్ళెవరు బయటికి చెప్పలేదు. సగం 50-50, టీడీపీ 50 అయితే వైసీపీ 50 అలా ఉండేటోళ్ళు. ఇంకా చాలామంది చెప్పలేదు. మేము మాత్రం మేము చేసాం, అవును మేము బీజేపీకేసాము, ఇలా టీడీపీకి వేసామని మేము చెప్పడం వల్ల వాళ్ళింకా గొడవకొచ్చారు.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటా, కార్యకర్తల రుణం తీర్చుకోలేనిదని ఉత్తర వైసీపీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు వెల్లడి. ఎన్నికల తర్వాత వైసీపీ నేతల దాడులు దారుణం, మహిళలను ఇంత దారుణంగా కొడతారా అంటూ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మండిపాటు. బర్మా క్యాంపు కేసులో రాజకీయ ప్రమేయం లేదు, రెండు కుటుంబాల మధ్య పాత కక్షలు డీసీపీ సత్యబాబు వెల్లడి. వైసీపీ పాలనతో ప్రజలు విసిగిపోయారు, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వైసీపీని మూసేస్తానని జగన్ చెప్పారా అంటూ టీడీపీ నేత బొండా ఉమా సవాల్. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.